Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క ప్రత్యేకమైన దినాన్న ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తున్నాను. దేవుని యొక్క నామాన్ని బట్టి ఆలోచన చేస్తే నిన్నటి దినాన్న మనము పరిశుద్ధాత్మ ద్వారా శక్తి పొందుతామని చెప్పి మాట్లాడుకున్నాం. నిజమే, పరిశుద్ధాత్మ వలన మనము సహాయం లేకపోతే ఏ విజయాన్ని పొందలేము. పరిశుద్ధాత్మ మనకి ప్రతి విషయంలోనూ, సందర్భాల్లోనూ, ప్రతి ఒక్క విధానాల్లోనూ, మనము చేస్తున్న పొరపాట్లలోనూ కూడా సహాయపడుతూ ఉంటారు. ఎందుకని ఆలోచన చేస్తే ప్రతి క్షణము పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కాపాడడానికి ప్రతి ఒక్క విధానాన్ని బట్టి పరిశుద్ధాత్మ సహాయం మనకు చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే మన సొంత నిర్ణయాలు మన మీద ఆనుకుని వెళ్ళినప్పుడు మనం విజయం పొందలేము. కానీ దేవుని యొక్క శక్తి అయిన పరిశుద్ధాత్మను ధరించుకుని మనం ముందుకు వెళ్తే, ఆయన సహాయాన్ని కోరి మనం ముందుకు వెళ్తే తప్పకుండా దేవుడు మనకి గొప్ప విజయాన్ని ఇస్తాడు. ఒక ఉద్దేశాన్ని వాక్యము ద్వారా చూపిస్తాను చూడండి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూస్తే, వారు సమాజ మందిరముల పెద్దల యొద్దకును అధిపతుల యొద్దకును అధికారుల యొద్దకును మిమ్మును తీసుకుని పోవునప్పుడు మీరు ఎలాగు ఏమి ఉత్తరమిచ్చెదము, ఏమి మాట్లాడదుమా అని చింతింపకుడి. మీరేమి చెప్పవలసి ఉన్నదో పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పున నేను. చూడండి, ఈ యొక్క వాక్యాన్ని బట్టి ఆలోచన చేస్తే పరిశుద్ధాత్మ ఏ సందర్భాన్ని బట్టి మనకి సహాయం చేస్తాను అంటున్నారంటే చాలా వినయముతో కలిగిన మాటలను మనం వింటున్నాం. ఏ గడియలో ఏ తీర్పు దినమున మీరు నిలబడ్డా ఆ పరిశుద్ధాత్మ సహాయం ఆ గడియలో మీకు అందుతుందని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనము ఉత్తేజపరచబడాలి, లేదు దేవుని శక్తిని ధరించుకోవాలి, దేవునిలో పరిపూర్ణంగా బ్రతకాలి, దేవుని చేత మనం ముద్రించబడాలి అంటే గనక ఈరోజు మనము ప్రత్యేకంగా ఆలోచన చేయవలసింది పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనం ముద్రించబడాలి. పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మనం ముందుకు సాగుతూ వెళ్ళాలి. ఈ దినాల్లో అనేక మంది పరిశుద్ధాత్మ దేవుణ్ణి అనుభవించరు, కానీ సొంత నిర్ణయాలు సొంత అభిప్రాయాలతో చాలా జీవనం గడిపేస్తూ ఉంటారు. కానీ పరిశుద్ధాత్మ శక్తి ఏం చెప్తుందంటే, ఇదిగో పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు శక్తి నొందుదరని చెప్పి ఏ రీతిగా అయితే చెప్తుందో, ఆ పరిశుద్ధాత్మ అనేకమైన నాయకుల ఎదుటను, పెద్దల ఎదుటను, సమాజముల ఎదుటను, అధిపతుల ఎదుటను, అధికారుల ఎదుటను మీరు నిలబడి ఏం మాట్లాడదామా అని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు మీరు భయపడద్దు. తప్పకుండా ఆ గడియలో పరిశుద్ధాత్మ మీకు సహాయం చేస్తాడు. నిజమే కదా, పరిశుద్ధాత్మ ఇంతగా మనకి సహాయం చేస్తాడు. మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే పరిశుద్ధాత్మ సహాయం లేకుండా మనము జీవించలేం. పరిశుద్ధాత్మ సహాయం ఉంటేనే దేవునిలో క్రీస్తులో మనం ముద్రించబడతాం.
ఈ యొక్క అనుభవాన్ని బట్టి ఆలోచన చేస్తే ఆనాడు ఆది అపోస్తలులు కూడా పరిశుద్ధాత్మ ధరించుకున్నప్పుడే అన్య భాషలు మాట్లాడగలిగారని ఆ మేడగది అనుభవాన్ని మనము చూడగలుగుతున్నాం. ఈరోజు మన జీవితంలో కూడా దేవుని యొక్క అనుభవాలను మనము చూడాలంటే ఆ పరిశుద్ధాత్మ శక్తి తప్పకుండా మనకి కావాలి. మన ప్రార్థన బలమైన శక్తిలో ఏది కావాలన్నా, మన యొక్క బలహీనతలను జయించడానికి కావలసిన ఏదైనా సరే పరిశుద్ధాత్మ జయించడానికి మనకి శక్తిని అనుగ్రహిస్తాడు. మనము కృంగిపోతున్న వేళలో సహాయపడుతుంది, మనము బానిసలమైపోతున్న వేళలో సహాయపడుతుంది, బందీలుగా బంధించబడుతున్న వేళలో మనకి సహాయపడుతుంది. ఏ విషయాన్ని బట్టి ఆలోచన చేసినా మనల్ని బయటికి తీసుకురావడానికి పరిశుద్ధాత్మ ప్రతి క్షణము మనల్ని బలపరుస్తూనే ఉంటాడు. కాబట్టి నేనిచ్చే సహవాసం యొక్క ఆలోచన ఏంటంటే తప్పకుండా మనము పరిశుద్ధాత్మ శక్తిని మనము ధరించుకోవాలి. పరిశుద్ధాత్మ నిర్మాణాన్ని మనలో ఏర్పరచుకొని అలవర్చుకోవాలి. అప్పుడే తప్పకుండా పరిశుద్ధాత్మ మనకి అద్భుతంగా ముందుకు తీసుకువెళ్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనల్ని బలపరుస్తూ ఉంటాడు. అందుకని పరిశుద్ధాత్మ సహాయమును మనం పొందుకోవాలి. పరిశుద్ధాత్మ నడవడికను మన జీవితాల్లో అలవర్చుకోవాలి. కనుక మీరు తప్పకుండా పరిశుద్ధాత్మ సహాయమును కోరతారని ఈ యొక్క నా ప్రయత్నం. Praise the lord. ఈ దిన మాటలను బట్టి ప్రార్థిస్తాను. పరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి, ప్రేమగల దేవా, నీ సహాయం ఎంత అద్భుతమైనదో ప్రభా. మేము వెర్రివారమైండగా తండ్రి, ఆ సభల మధ్యన, అధికారుల మధ్యన, సమాజం మధ్యన తండ్రి, నీ పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మాకు సహాయం.